టీడీపీ ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి అది కూడా ఒక మతత్వ పార్టీ అనేటువంటి విమర్శలు ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువైనాయి. ఎస్పెషల్లీ నేషనల్ మీడియాలో కొంచెం లెఫ్టిస్ట్ ఎజెండా ఉండేటువంటి మీడియాలో, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని, మోడీ ప్రభుత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకించేటువంటి మీడియాలో లేక ఇంటెలిజెన్షియాలో టీడీపీ మీద కూడా ఈ రకమైన వ్యతిరేకత ఉంది. ఎందుకంటే బీజేపీతో చేతులు కలిపింది కాబట్టి టీడీపీ కూడా మతత్వ పార్టీయే అన్నట్టుగా. కానీ వాస్తవం ఏంటంటే బీజేపీతో చేతులు కలిపిన మాట నిజమే, ఇండియాలో భాగస్వామి అయిన మాట నిజమే, అంతవరకు కరెక్టే. కానీ బీజేపీకి ఉండేటువంటి మతత్వ ఎజెండా టీడీపీకి లేదు అనేది వాస్తవం. పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ సెక్యులర్ భావజాలం అనేది టీడీపీ డిఎన్ఏలోనే ఉంది. దానికి ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. అదేంటంటే అనంతపురంలో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అని ఉన్నది. ఇది ఒక ఎన్జిఓ, RDT అని అంటారు. చాలా పాపులర్ ఇది రాయలసీమ ప్రాంతంలో. రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ని 1969లో విన్సెంట్ ఫెర్రర్ అని ఆయన పెట్టాడు. ఆయన స్పెయిన్ దేశం నుంచి వచ్చాడు. స్పెయిన్లో బార్సిలోనా అనే సిటీ నుంచి వచ్చాడు. ఆయన, ఆయన భార్య యానీ ఫెర్రర్, వీళ్ళిద్దరూ కలిసి 1969లో అనంతపురంలో ఈ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ని స్థాపించారు. అప్పటి నుంచి కూడా ఈ సంస్థ ఉమ్మడి అనంతపురం జిల్లాలో, అలాగే మొత్తంగా రాయలసీమ ప్రాంతంలో వెనకబడిన ఏరియాస్లో ఈ డిస్పోజెస్డ్ వల్నరబుల్ సెక్షన్స్కి ఎంతో సాయం చేస్తున్నారు అనేక రకాలుగా, అనేక రంగాల్లో కూడా. వైద్య ఆరోగ్య రంగంలో, లేక ఉపాధి కల్పించడంలో, శిక్షణా కార్యక్రమాలు ఇవ్వడంలో, లేకపోతే ప్రకృతి విపత్తులు ఏవైనా వచ్చినప్పుడు ఆదుకోవడంలో ఈ సంస్థ చాలా ప్రముఖ పాత్ర వహించింది. రాయలసీమలో దిగువ తరగతి ప్రజల జీవితంలో ఒక భాగంగా కూడా మారింది నిజం చెప్పాలి అంటే. అటువంటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్కి ఈ మధ్య లైసెన్స్ రెన్యూవల్ కాలేదు. ఆ లైసెన్స్ ఉంటే కానీ విదేశాల నుంచి డొనేషన్లు స్వీకరించడానికి వీల్లేదు. దీనికి ఒక చట్టం ఉంది. ఏంటి ఆ చట్టం? ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ అంటారు, FCRA. ఈ FCRA licence ఉండాలి. అది ఉంటేనే వేరే దేశాల నుంచి మీరు నిధులు సేకరించవచ్చు. ప్రధానంగా డొనేషన్లు, చందాలే నిధులంటే. అయితే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014 నుంచి మొదలైంది. మధ్యలో చాలా ఎక్కువైంది, ఈ మధ్య మళ్ళీ కొంచెం తగ్గినట్లుంది. అదేంటంటే దేశంలో ఉన్నటువంటి అనేక అనేక ఎన్జిఓ సంస్థలు, వాటిల్లో క్రిస్టియానిటీ తోటి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధం ఉన్నటువంటి సంస్థలు చాలా ఉన్నాయి. ఎందుకంటే చాలా క్రిస్టియన్ మిషనరీ సంస్థలు కూడా ఎన్జిఓ యాక్టివిటీస్ భారీ ఎత్తున చేస్తాయి, అందరికీ తెలుసు. వాటికి నిధులు కూడా బాగానే వస్తాయి వేరే దేశాల నుంచి, ముఖ్యంగా పాశ్చాత్య దేశాల నుంచి. అయితే ఈ సంస్థలన్నీ కూడా దేశంలో మత ప్రచారం చేస్తున్నాయి, లేక మత మార్పిడులు చేస్తున్నాయి, కన్వర్షన్. అంతేకాదు, వీళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా సమాజంలో కొన్ని వర్గాలను రెచ్చగొడుతున్నారు, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనుకోండి. ఈ రకమైన అభిప్రాయాలతోటి బీజేపీ వీటి మీద ఉక్కుపాదం మోపింది. అంటే వీటిల్లో చాలా వాటికి ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ని క్యాన్సిల్ చేసింది. అందులో ఆర్డిటి కూడా ఒకటి. సో ఎప్పుడైతే ఈ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్కి ఈ లైసెన్స్ లేదో డబ్బు రావడం లేదు. డబ్బు రాకపోతే వాళ్ళు ఉమ్మడి అనంతపురంలో కావచ్చు, లేక రాయలసీమలో చాలా చోట్ల చాలా ఆసుపత్రులు నడుపుతున్నారు, రకరకాల కేంద్రాలు నడుపుతున్నారు, చాలామందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఇవన్నీ కూడా ఆగిపోయే ప్రమాదం ఏర్పడింది. ఉదాహరణకి కోవిడ్ వచ్చినప్పుడు 3 కోట్ల రూపాయలు ఇచ్చారట. అలాగే రాయలసీమ ప్రాంతంలో ఆరోగ్య రంగం మీద, అంటే ఆసుపత్రులు పెట్టడం ద్వారా కానీ ట్రీట్మెంట్లు ఇప్పించడం ద్వారా కానీ 80 కోట్ల రూపాయలు ఖర్చు పెడతారట సంవత్సరానికి వాళ్ళు. వాళ్ళ ఆసుపత్రుల్లో 8.5 లక్షల మంది అవుట్ పేషెంట్లు వస్తే 60 లక్షల మంది ఇన్ పేషెంట్లు ట్రీట్మెంట్ తీసుకుంటారట. 15,000 డెలివరీస్ అవుతాయట ఎవ్రీ ఇయర్ ఈ ఆర్డిటి వారి ఆసుపత్రుల్లో. ఇప్పుడు ఈ లైసెన్స్ లేకపోవడంతో నిధుల రాక ఆగిపోయింది. దాంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోయే ప్రమాదం ఏర్పడింది. అందులోని ఇప్పుడు విన్సెంట్ ఫెర్రర్ లేరు, ఆయన చనిపోయారు 2009లోనే. ఆయన భార్య, ఆయన కుమారుడు ఇతరులు నడుపుతున్నారు. దీని మీద రాయలసీమలో చాలా ఆందోళన జరిగింది, వీళ్ళకి లైసెన్స్ మళ్ళీ పునరుద్ధరించాలి అని. కానీ ఇది కేంద్ర ప్రభుత్వం లెవెల్లో జరుగుతుంది, ఎస్పెషల్లీ హోంమంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో జరుగుతాయి ఇవన్నీ కూడా. అందువల్ల లైసెన్స్ను రెన్యువల్ చేయించుకోవటం వాళ్ళకి ఇష్టం లేకపోతే అది మామూలుగా సాధ్యమయ్యే విషయం కాదు. ఈ నేపథ్యంలో లోకేష్ ఈ ఇష్యూని పర్సనల్గా టేకప్ చేసి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రాయలసీమ నుంచి అన్ని పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వీళ్ళకి లైసెన్స్ రెన్యువల్ చేయాలని చెప్పి కోరుకున్నారు. వాళ్ళు కోరుకున్నా కూడా అంత తేలిగ్గా ఢిల్లీలో పనులు కావు, ఎందుకంటే బీజేపీకి పెద్ద ఎజెండా ఉంది దీని వెనక కాబట్టి. అయితే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చాలా సన్నిహితం కాబట్టి బీజేపీలో పెద్దలకి, ఢిల్లీలో పెద్దలకి నారా లోకేష్ ఈ విషయంలో కొంత చొరవ తీసుకోగలిగాడు. ఇప్పుడు అనంతపురంలోని రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్కి లైసెన్స్ రెన్యూవల్ అయింది కాబట్టి ఆర్డిటి ఎప్పట్లాగే తన రిలీఫ్ కార్యక్రమాలను కొనసాగించవచ్చు. సో ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఎన్డీఏలో భాగస్వామిగా ఉండటం వల్ల టీడీపీ ఆర్డిటికి లైసెన్స్ని మళ్ళీ రెన్యువల్ చేయించగలిగింది. అది గ్రహించాల్సిన విషయం. ఒకవేళ ఎన్డీఏలో భాగస్వామి కాకపోతే టీడీపీ అంత తేలిగ్గా ఢిల్లీలో పెద్దలు అమిత్ షా గారు ఈ ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ లైసెన్స్ని పునరుద్ధరించేవారు కాదు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు.